పదవులు ఉన్నప్పుడు హడావిడి చేశారు, పదవులు పోయాక పత్తా లేకుండా పోయారు. వారి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తమ కంటే గొప్ప నాయకులు లేరని బేరాలు పలికారు. సంఘ సంస్కర్తల లెవెల్లో ఫోజులు ఇచ్చారు. కానీ ఇప్పుడు జాడ లేకుండా పోయారు. ప్రకాశం జిల్లాలో వైసీపీ ఘోర ఓటమి తర్వాత ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులెవరూ కంటికి కనిపించకుండా పోవడంతో క్యాడర్ మొత్తం నీరు గారిపోతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో హైకమాండ్ ఏం చేస్తుంది?
బండ్లు ఓడలవుతాయో లేదో తెలియదు కానీ ప్రజాప్రతినిధులుగా ఉండాలనుకున్న వారు మాత్రం ఖచ్చితంగా బండ్లుగా మారాల్సిందే. అలా కాదు కూడదు అంటే రాజకీయ బాటనే ఎంచుకోవద్దన్న వ్యాఖ్యలు కూడా సామాన్య జనం నుంచి వినిపిస్తున్నాయి. ప్రకాశం జిల్లా రాజకీయాల్లో అచ్చంగా ఇలాంటి పరిస్థితే తయారైందట. 2019 నుంచి మొన్నటి సార్వత్రిక ఎన్నికల ఫలితాలొచ్చే వరకు ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని వైసీపీ నాయకులు తమకు ఎదురే లేదు అనే విధంగా ఉండేవారు. ఉమ్మడి జిల్లాలో 12 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే అన్ని సీట్లలోనూ తామే గెలుస్తామనే ధీమా వ్యక్తం చేసేవారు. తీరా చూస్తే ఎన్నికల ఫలితాల్లో వైసీపీ అట్టర్ ఫ్లాప్ అయింది. కేవలం రెండంటే రెండే స్థానాల్లో వైసీపీ గెలిచింది. అటు టీడీపీ 10 సీట్లలో విజయకేతనం ఎగురవేసింది. ఉమ్మడి జిల్లాలో 12 నియోజకవర్గాలకు గాను 11 నియోజకవర్గాల్లో వైసీపీ అధిష్టానం అభ్యర్థులను మార్చేసి పోటీలో నిలబెట్టింది. దీంతో ఓటమి పాలైన 10 మంది అభ్యర్థులకు తమ సొంత నియోజకవర్గం ఏదో కూడా అర్థం కాని పరిస్థితి తయారైంది. ఏ నియోజకవర్గం నుంచి క్యాడర్ను ఏర్పాటు చేసుకోవాలో కూడా తెలియని అయోమయ పరిస్థితుల్లో వైసీపీ నాయకులున్నారంటే అతిశయోక్తి కాదు. ఓటమి పాలైన తర్వాత ఏ నాయకుడు కూడా తాము పోటీ చేసిన నియోజకవర్గం వైపు కన్నెత్తి చూడటం లేదట. అప్పటిదాకా తాము అంటిపెట్టుకున్న క్యాడర్తో టచ్ మీ not అన్నట్టుగా ఉంటున్నారట. పార్టీ అభ్యర్థుల నిర్వాకం వల్లనే కార్యకర్తలు మొత్తం నిస్తేజంలోకి వెళ్లారంటున్నారు వైసీపీ క్యాడర్. అంతేకాదు, కొందరు నాయకులైతే ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకున్నారట. మరికొంతమంది నాయకులైతే నామకే వాస్తే అన్నట్టుగా అందుబాటులో ఉండి లేనట్టుగా షో చేస్తున్నారట. మరి ఇలాంటి పరిస్థితుల్లో క్యాడర్ని మళ్లీ బిల్డప్ చేసేది ఎవరు అన్న ప్రశ్న వినిపిస్తోంది. జిల్లా నుంచి వైసీపీ ప్రభుత్వంలో ఇద్దరు మంత్రులుగా పనిచేశారు. వారే బాలినేని శ్రీనివాసరెడ్డి, ఆదిమూలపు సురేష్. వారు ముఖ్య నాయకులుగా చెలామణి అయ్యారు. ఈ ఇద్దరూ ఫలితాల తర్వాత జిల్లాలో పెద్దగా కనిపించటం లేదట. బాలినేని అయితే ఈ మధ్య ఒకసారి ఒంగోలుకు వచ్చి తాను పార్టీ శ్రేణులకు అందుబాటులో ఉంటాను, కానీ తనకు కొద్దిగా సొంత పనులున్నాయని అవి అయిపోయాక అందుబాటులో ఉంటానని చెప్పి వెళ్లిపోయారట. ఇక మరో మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ ఎక్కడ ఉంటున్నారో, ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నారో, ఏ నియోజకవర్గం నుంచి కార్యకర్తలకు సేవలు అందిస్తారో తెలియకుండా పోయిందిట. దీనికి కారణం సురేష్ తనకంటూ ఓ సొంత నియోజకవర్గాన్ని ఏర్పాటు చేసుకోలేకపోవడమే అంటున్నారు. 2014లో సంతనూతలపాడు, 2019లో ఎర్రగొండపాలెం నియోజకవర్గాల నుంచి పోటీ చేసి గెలుపొందారు. 2024లో కొండపి నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. దీంతో తన సొంత నియోజకవర్గమేదో తనకే తెలియని పరిస్థితి నెలకొందట.
ఇక గిద్దలూరు నుంచి కందూరు నాగార్జునరెడ్డి పోటీ చేశారు. అయితే ఆయన సొంత నియోజకవర్గం మార్కాపురంలోనే ఉంటున్నారు. మార్కాపురం నుంచి పోటీ చేసిన అన్న రాంబాబు కూడా మార్కాపురంలోనే ఉంటున్నారు. సొంత నియోజకవర్గమైన గిద్దలూరుకు అన్న రాంబాబు వెళ్లిపోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇద్దరూ మార్కాపురంలోనే ఉండటంతో ఇటు మార్కాపురం, అటు గిద్దలూరు నియోజకవర్గాలను పట్టించుకునేవారే లేకుండా పోయారు. కందుకూరు నుంచి బుర్రా మధుసూదన్ యాదవ్ పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఫలితాలు వెలువడినప్పటి నుంచి ఆయన నియోజకవర్గంలో అడుగుపెట్టిన పరిస్థితి లేదు. ఇక సొంత నియోజకవర్గమైన కనిగిరి నుంచి దద్దాల నారాయణ పోటీ చేసి ఓడిపోయారు. ఆయన కూడా కనిగిరికి వెళ్లటం లేదు. అద్దంకి నుంచి ఎన్నికల సమయంలో ఒక్కసారిగా తెరమీదికి వచ్చిన వ్యక్తి పాన్యం చిన్నహనిమిరెడ్డి. ఇతను కూడా ఓడిపోయారు. ఆ తర్వాత అందరిలాగే జాడలేని పరిస్థితి. ఇక పర్చూరు నుంచి అనూహ్యంగా వైసీపీ తరపున పోటీ చేశారు యడం బాలాజీ. ఈయనైతే ఓటమి చెందిన వెంటనే అమెరికా ఫ్లైట్ ఎక్కేశారు. సంతనూతలపాడు విషయానికి వస్తే కనీసం పరిచయాలు కూడా లేకుండా వచ్చి పోటీ చేసిన వ్యక్తి మేరుగ నాగార్జున. ఇతను ఓటమి పాలైన వెంటనే ఎక్కడికి వెళ్లిపోయారో ఎవరికీ తెలియకుండా పోయింది. వైసీపీ నుంచి కేవలం రెండే నియోజకవర్గాల్లో బొటాబొటీ మెజారిటీతో గెలిచిన దర్శి నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఎర్రగొండపాలెం నుంచి తాటిపర్తి చంద్రశేఖర్లు మాత్రమే తమ నియోజకవర్గాల్లో పార్టీ అభ్యర్థులుగా కాస్తో కూస్తో ప్రజలకు అందుబాటులోనే ఉంటున్నారట. కొసమెరుపు ఏంటంటే పదవులు, హంగు ఆర్భాటాలు ఉంటేనే నాయకులు ప్రజల మధ్య ఉంటారా? ఓడిపోతే ఎవరికీ అందుబాటులో ఉండరా అని జిల్లా ప్రజలు చెవులు కొరుక్కుంటున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో పార్టీని కాపాడుకునేందుకు వైసీపీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలంటున్నారు వైసీపీ క్యాడర్.